ఆ తర్వాత అసలు ఎంత దారుణంగా జిల్లా పోలీసు వెంకటాచలం సిఐ సుబ్బారావు గాని అక్కడ ఉన్నటువంటి ఆర్ఐ గాని వ్యవహరించారు. దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారు ఏమాత్రం పట్టించుకోకుండా అసలు తనకు పట్టనట్టుగా, తను ఈ జిల్లాలో ఎస్పీగా పనిచేస్తున్నట్టే లేకుండా ఎంత నింపాదిగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి దానికి ఈ కథనం ఒక ఉదాహరణ. అందుకనే ఈరోజు ఒక్కసారి చూస్తే మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ఇది శేషయ్య మీద ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్, కట్టినటువంటి ఎఫ్ఐఆర్ ఇది. ఈ ఎఫ్ఐఆర్ లో మీరు ఎక్కడ కూడా చూడొచ్చు. ఈ ఎఫ్ఐఆర్ లో ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చి 263/2024, సెక్షన్స్ వచ్చి 69, 308-2, 351-2 ఆఫ్ బిఎన్ఎస్. కంప్లైంట్ వచ్చి మోడిన శ్రావణి, అక్యూజ్డ్ వచ్చి వెంకట శేషయ్య. దీనికి సంబంధించిన దాంట్లో ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ ఒకసారి చూస్తే, ఆ కంప్లైంట్ లో ఆమె మొత్తం ఇచ్చినటువంటి ఫిర్యాదులో ప్రధానంగా చెప్పింది ఏంటంటే, నా భర్త తాలూకు ఉద్యోగం నాకు ఇప్పించేటట్లు, డెత్ బెనిఫిట్స్ మొత్తం మా అత్తమామలకు ఇచ్చేటట్లు మధ్యస్థం చేసి, తను చెప్పినట్టు వినకపోతే ఉద్యోగం రాకుండా చేస్తానని నన్ను బెదిరించి, ఖాళీ స్టాంప్ పేపర్ల మీద, తెల్ల కాగితాల మీద సంతకాలు కూడా బలవంతంగా వెంకట శేషయ్య తీసుకున్నాడు. అది ప్రధానమైనటువంటి కంప్లైంట్, ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్, నన్ను లొంగ తీసుకున్నాడు అని. ఆ తర్వాత 2022వ సంవత్సరం డిసెంబర్ నెలలో సూళ్లూరుపేటలో నాకు ఉద్యోగం రాగా పిల్లలు తీసుకుని అక్కడే కాపురం ఉంటున్నాను. అంటే 2022 ముందు ఈ సంఘటన జరిగింది. 2022 ముందు ఖాళీ పేపర్ల మీద నా దగ్గర సంతకాలు తీసుకుని నన్ను ఇబ్బంది పెట్టాడు అని చెప్పి ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్. ఆ తర్వాత దాని మీద ఎఫ్ఐఆర్ కట్టారు. ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్పాను. ఇది రిమాండ్ రిపోర్ట్, కోర్టుకి వాళ్ళు రిమాండ్ చేసే వరకు పంపించినటువంటి రిమాండ్ రిపోర్ట్. ఈ రిమాండ్ రిపోర్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఈ రిమాండ్ రిపోర్ట్ తీసుకువెళ్ళారు, ఇదే కేసుల మీద పెట్టారు, మ్యాజిస్ట్రేట్ గారి ముందు పెట్టారు. మ్యాజిస్ట్రేట్ గారు ఏం రాశాడంటే, ప్రొడ్యూస్ 24/12/2024 ప్రొడ్యూస్ ఎట్ 2 AM, అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత వేకుజామున 2 గంటలకి నా ముందు ప్రొడ్యూస్ చేశారు. రిటర్న్ తిప్పి పంపించేశాను. కారణం ఏంది? Ingredients under section 64, 308(2) and 351(2) not attract as per remand report. మీరు పంపించినటువంటి రిమాండ్ రిపోర్ట్ ప్రకారము మీరు పెట్టినటువంటి సెక్షన్లు వర్తించవు అని చెప్పి రాశాడు. మళ్ళీ ఏం రాశాడు? మెటీరియల్ ఎవిడెన్స్, సెకండ్ పాయింట్ చూడండి, material evidence not available against accused. Accused సంబంధించినటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ ఏది కూడా మీరు ప్రొడ్యూస్ చేయలేకపోయారు అని చెప్పి రాశాడు. ఆ తెల్లవారి రీసబ్మిట్ చేశాడు. ఎవరు? ఈ సిఐ.
రీసబ్మిటెడ్ అని రాసి, in this case the documents in which the accused obtained signatures of the complainant are also seized, which are the crucial material evidence in this case. Hence pray the honourable court to remand the accused. మీరు రిటర్న్ చేశారు, ఈ కేసులో అన్ని రకాలైనటువంటివి డాక్యుమెంట్స్ మేము సీజ్ చేసి దాని ఎవిడెన్స్ గా మీ ముందు పెట్టామని చెప్పి పంపించినటువంటి డాక్యుమెంట్ అది. ఆయన మళ్ళీ రీసబ్మిట్ చేశాడు. ఆయన ఏ డాక్యుమెంట్స్ ఇచ్చాడు అనేది కూడా మనం చూద్దాం. ఈ డాక్యుమెంట్స్ ఎట్లా ఇచ్చాడు అని అంటే ఆయన ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఇది స్వాధీన మహజర్నామా. దీంట్లో రవికుమార్ అనే అతను ఆర్ఐ 2024 డిసెంబర్ 24 తేదీ చేశాడు. దాంట్లో కింద రాశాడు ఏమని, ఇంకా కింద శ్రావణి సంతకాలు పెట్టినటువంటి తెల్ల కాగితాలు, అదే స్టాంప్ పేపర్లు తీసుకొచ్చి క్యాష్ అయ్యి అడిగితే కంప్లైంట్ మామ ఇచ్చాడు అని చెప్పి రాశాడు. ఏది 2024 తేదీ కంప్లైంట్ ఇచ్చాడు. ఇచ్చి ఆయన స్వాధీన మహజర్నామాని 11:15 ముగించాడు 10:40కి ఈ ఆర్ఐ నందు నుంచి. తర్వాత ఇక్కడ మళ్ళా డాక్యుమెంటేషన్ అంతా చేశానని చెప్పి ఒక రిమైండ్ రిపోర్ట్ లో రాసినటువంటి ఒక మ్యాటర్. తర్వాత మరలా నెక్స్ట్ రిమైండ్ రిపోర్ట్ సబ్మిట్ చేశాడు. ఆ రిమైండ్ రిపోర్ట్ లో ఏమని రాశాడంటే, ఈ డాక్యుమెంట్స్ నేను సీజ్ చేశానని చెప్పి మహజర్ నామాలో డాక్యుమెంట్ సీజ్ చేసిన డాక్యుమెంట్ స్టాంప్ పేపర్, ఇది క్రూషియల్ ఎవిడెన్స్. ఇది ఆయన ఆమె దగ్గర స్టాంప్ డేట్ ఎంత ఉందో చూడండి, దాని మీద 15/11/2022 తేదీతో బాలాజీ సింగ్ లోక్నాథ్ సింగ్ అనేటువంటి వ్యక్తి దగ్గర, కోవూరు స్టాంప్ వెండర్ దగ్గర మోదిన శ్రావణి కొన్నటువంటి ఒక డాక్యుమెంట్ అది. దాని నెంబరు AL860784. ఇది కోర్టు ఇచ్చినటువంటిది, కోర్టు సర్టిఫైడ్ కాపీస్, కోర్టు ఇచ్చినటువంటి సర్టిఫైడ్ కాపీస్, ఒరిజినల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, సర్టిఫైడ్ కాపీస్ ఒరిజినల్స్. రెండవది ఇంకొక డాక్యుమెంటు, ఇదే మోదిన శ్రావణియే 15/11/2022 రోజు AL860785, ఈ రెండు డాక్యుమెంట్లు సీజ్ చేశాడు. అవి ఏ తేదీతో సంతకం చేసింది శ్రావణి? 15/11/2022 తేదీతో ఆమె సంతకం పెట్టించినటువంటి డాక్యుమెంట్లు ఇవి. శేషయ్య బలవంతంగా ఆమె చేత 2022 15/11 సంతకం పెట్టించి ఆమె లొంగ తీసుకోవడం కానీ మెటీరియల్ ఎవిడెన్స్ లేదంటున్నాడు కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారు ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ ఏంటంటే 15/11/2022 రోజు శేషయ్య బలవంతంగా ఆమె చేత సంతకాలు పెట్టించుకున్నటువంటి స్టాంప్ పేపర్ల తాలూకు అని చెప్పి ఆయన దాన్ని ప్రొడ్యూస్ చేశారు.
దీనివల్ల శేషయ్యకి జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చేటప్పుడు ప్రైమా ఫేసీ కేసు ట్రేస్ అయింది, మెటీరియల్ ఎవిడెన్స్ లేదన్నాము, మీరు మెటీరియల్ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేశారు కాబట్టి జడ్జి గారు రిమాండ్ ఇచ్చారు. జడ్జి గారు ఇప్పుడు దాకా జడ్జి గారు ఇచ్చినటువంటి రిమాండ్ కూడా ఇక్కడ ఉంది. జడ్జి గారు రిమాండ్ ఇచ్చారు. ఎప్పుడు దాకా ఇచ్చాడు? ఇక్కడ రాశాడు, pursue the material submitted before me with the remand report, hence accused is remanded to judicial custody till 6/1/2020. 6/1/2025 వరకు మీరు పంపించినటువంటి మెటీరియల్ నేను పర్సూ చేసినాను, అట్రాక్ట్ అవుతున్న ప్రొవిజన్స్, నిన్న మీరు ఎవిడెన్స్ ఏమీ లేదు కాబట్టి రిటర్న్ చేసినాను, ఇప్పుడు నేను రిమాండ్ ఇస్తున్నాను అని చెప్పాడు. ఇక్కడ ఎంత దారుణమైనటువంటి పని చేసింది పోలీస్ అంటే, ఆ డాక్యుమెంట్స్ ఏదైతే నేను చెప్పినటువంటి ఈ రెండు డాక్యుమెంట్స్ నేను ఏదైతే మీకు చూపించానో, స్టాంప్ పేపర్లు ఏదైతే మీకు చూపించానో, AL 860784, AL 860785, ఈ రెండు డాక్యుమెంట్లు దీన్ని అసలు ఎప్పుడు వచ్చాయి, ఎట్టిచ్చారని చెప్పి ఆయన అడిగాం. ఎవరిని? సబ్ రిజిస్ట్రార్ గారిని, అష్యూరెన్సెస్ కోవూరిని. ఆయన ఇచ్చినటువంటి లెటర్ ఇది. ఏమని అంటాడంటే, letter dated 27/12/2024 RTI act కింద ఇచ్చాడు. ఏమని? The applicant is informed that the applicant asked for some information regarding non-judicial stamps of worth 50 rupees with serial numbers AL 860784, AL 860785. AL 860, 860785 కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ మీరు అడిగారు ఎప్పుడు ఇచ్చారని. ఇవి లోక్నాథ్ సింగ్ అనేటువంటి స్టాంప్ వెండర్ కోవూరులో 23/12/2024 నాడు, 23 డిసెంబర్ 2024 నాడు మోడిన శ్రావణి వైఫ్ ఆఫ్ పెంచిన అనేటువంటి వాళ్ళకి అమ్మాడు. ఆ స్టాంప్ పేపర్ అమ్మిన డేటు 23/12/2024న లోక్ సింగ్ అనేటువంటి వాడు ఆ స్టాంప్ పేపర్లు శ్రావణికి అమ్మాడు. స్టాంప్ పేపర్ మీద డేట్ ఎప్పుడు ఉంది? 5/11/2022, 15/11/2022. అంటే స్టాంప్ అమ్మిందేమో 2015-11/2022 డేట్ స్టాంప్ పేపర్ మీద ఉంది. ఎందుకు పెట్టారు ఇది? ఆ రోజు స్టాంప్ ఎవిడెన్స్ లేదన్నాడు కాబట్టి శాష దగ్గర ఎవిడెన్స్ కావాలి కాబట్టి 15/11/2022 పెట్టాడు. రిజిస్టర్ ఏమని ఇస్తున్నాడు క్లియర్ గా? ఈ స్టాంపులు 23/12/2024న శ్రావణి అనేటువంటి ఆమె ఈ రెండు స్టాంపులు కూడా 860784 కానీ 860785 కానీ 23/12/2024 రోజు స్టాంప్ వెండర్ ఎవరైతే ఉన్నాడో ఆయన దగ్గర నుంచి కొన్నది. ఏది? లోకనాథ్ సింగ్ దగ్గర నుంచి కొన్నది అని అంటూ ఇంకొక మాట అంటాడు. అసలు ఆ లోకనాథ్ సింగ్ ఎప్పుడు ఇచ్చాం మేము అంటే ఆఫీస్ సబ్ రిజిస్టార్ 31/7/2024 రోజు ఇచ్చాము అన్నాడు. అంటే సబ్ రిజిస్ట్రారు స్టాంప్ వెండర్కి ఇచ్చినటువంటి డేటు 31/7/2024, స్టాంప్ వెండర్ మోడెల శ్రావణికి ఇచ్చినటువంటి డేటు 23/12/2024, కానీ స్టాంప్ పేపర్ మీద ఉన్న డేటు 15/11/2022. అంటే ఎంత 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, 2 సంవత్సరాలు ఒక్క నెల వెనక్కి వెళ్ళిపోయింది. 15/11/2022 ఇక్కడ ఉంది. స్టాంప్ నెంబర్ అది ఉంటే అక్కడ రాసే చూడండి, 860784 860752 sold to B Sravani by B Loknath Singh stamp vendor on 23/12/2004 to Modina Sravani wife of late Penchalaiah, Venkatachalam village, and this office given stamps to stamp vendor on 31/7/2024. ఇస్తే దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇంకొంచెం లోతుగా కూడా చూద్దాం అనుకున్నాం, ఒకవేళ ఎట్లా జరిగిందనేది. ఒక్కసారి 23/12/2024 ఆ స్టాంప్ వెండర్ ఇచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్, ఎవరు అతను? లోకనాథ్ సింగ్. అతను ఇచ్చినటువంటి, అతను రిజిస్టర్లో రికార్డ్ చేసింది. అది ఏ డేట్ రికార్డ్ చేశాడు? సీరియల్ నెంబర్ 2566 2567. ఈ రెండు AL 860784 కానీ 785 కానీ మోడిన శ్రావణికి 23/12/2024 రోజు అమ్మాడు అతను. అతని దగ్గర ఉండేటువంటి రికార్డు కాపీ ఆర్టీఏలో ఇచ్చినటువంటిది అది. నెక్స్ట్ లోక్నాథ్ సింగ్ కి రిజిస్టర్ ఎప్పుడు ఇచ్చాడు? సబ్ రిజిస్టర్ బి లోక్నాథ్ సింగ్ కి సంతకం కూడా పెట్టాడు అతను. 31/7/2024 రోజు ఇచ్చినటువంటి రిజిస్టర్ లో వచ్చినటువంటి ఎక్స్ట్రా 31/7/2024 రిజిస్టార్ లోక్నాథ్ సింగ్ ఇచ్చాడు. అతను 23/12 ఇచ్చాడు. అతని దగ్గర ఉండేటువంటి రికార్డు కానీ రిజిస్టర్ కానీ అదే చెప్తున్నాయి. కానీ డాక్యుమెంట్ల దగ్గరికి వచ్చేటప్పటికి 15/11/2022 పేరుతో ఒక డాక్యుమెంట్ మారింది. అంటే నేను ఆ రోజు చెప్పాను, ఏమని చెప్పాను? నేను నా సమక్షంలో జరిగింది. పాపం ఆ ఇంట్లో అసలు అత్తమామ అనేవాళ్ళు లేరు. స్వాధీన మహాజనామాలో రాశాడు ఏమని? అత్తమామ ఉన్నారని చెప్పి రాశాడు. అత్తమామల ఇంట్లో లేరు, నేనే వెళ్ళి అక్కడ నేనే సాక్ష్యం, నేనే ఉన్నా. ఒక శాసనసభ్యునిగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశా, ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేశా, ప్రజాప్రతినిధిగా వ్యవహరించా, రాజ్యాంగ బాధ్యతలు నిర్వహించినటువంటి వాడిని, రాజ్యాంగ విలువలు తెలిసినటువంటి వాడిని, చట్టాన్ని న్యాయాన్ని గురించి అవగాహన కలిగినటువంటి వాడిని. నా కళ్ళ ముందే మీరు ఆ ఇంట్లో లేనటువంటి వాళ్ళు ఉన్నట్టుగా చిత్రీకరించి ఆ సర్టిఫికేట్ తీసుకుని పైపెచ్చు ఆ సిఐ సుబ్బారావు శాషాన్ని బెదిరించాడు సంతకం పెట్టమని, నా ఇంట్లో కాగితాలు దొరికినట్టు. అంటే తానే నేరస్తుని తానే ఒప్పుకోమని చెప్పి బెదిరించినటువంటి ఘనత జరిగితే దాని మీద అయ్యా ఇటువంటి వ్యక్తులు పోలీస్ వ్యవస్థలో పనిచేస్తారా, పోలీస్ వ్యవస్థలో పనిచేయడానికి అర్హులా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. దానికి ఆ ప్రశ్నిస్తే దాని మీద ఎవరో ఒక ఆయన వెళ్ళాడు, వెళ్ళి ఒక ఎఫ్ఐఆర్ పెట్టించాడు దానికి నా మీద. ఏమని, మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా, ప్రశ్నిస్తే మీ మీద మాత్రం మేము ఎఫ్ఐఆర్లు కట్టమని చెప్పి ఎఫ్ఐఆర్ ఎవరినైనా కాపీ తీసి పెట్టమని.
దానికి సంబంధించినటువంటి దానిలో అది ఆ రోజు అడిగాం. నేను అందరికీ చెప్పాను, మీడియా సమావేశం ఇక్కడ నా కళ్ళ ముందు జరిగింది. నా కళ్ళ ముందు జరిగినటువంటి యథార్థమైనటువంటి విషయం ఏమిటి అంటే, నా కళ్ళ ముందు జరిగినటువంటి వాస్తవం ఏమిటంటే, ఆ రోజు నేనే వెళ్ళా, శాసనం చేసుకెళ్తున్నారు అని అంటే నేను ఆ సీఐని అడిగా, ఏం సార్ మీరు వచ్చినట్టు ఏమైనా ఎన్కౌంటర్ చేస్తారని భయంగా ఉందా అనుకుని వచ్చాను. సీఐని అడిగా, అందరి ముందు వెళ్ళాను. దగ్గర దగ్గర 300-400 మంది ఉన్నారు. ఆ అమ్మాయి అమ్మ కానీ ఆ అమ్మాయి అత్త మామ ఇద్దరు ఎవరు లేరు ఇంట్లో. అత్త లేదు, మామ లేదు. ఉన్నదల్లా శాషే ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, విఆర్ఓ ఉన్నాడు, ఆర్ఐ కూడా లేడు అక్కడ. ఆర్ఐ కూడా రాలేదు అక్కడ, సీజర్ జరగలేదు. మేము వెళ్ళిన తర్వాత కాసేపటికే శాషన్ తీసుకుని బయలుదేరినారు. ఆమె తర్వాత స్టేట్మెంట్ ఇచ్చింది, మేము ఎవరు లేము, మేమందరం అక్కడ ఉన్నాము, ఇక్కడ మన హాస్పిటల్లో పోయామని చెప్పి ఆమె స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను అని అంటే, ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి యాదవ సామాజిక వర్గం సంబంధించినటువంటి వాడు సోమిరెడ్డి లాంటి అవినీతి పరుడిని ప్రశ్నిస్తే, మీరు నన్ను ప్రశ్నిస్తే మీ మీద దొంగ కేసులు పెడతాం అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది ప్రజలకు సంబంధించి, ఇంత దారుణం. దీనికి ఈరోజు మనం చూస్తే, నేను మరలా చెప్తున్నా, ఒకవేళ ఈరోజు చేయకపోవచ్చు, అడిగితే అసలు ఎంత విచిత్రం అంటే ఈ కేసు వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో కట్టారు నా మీద ఈ కేసు. ఈయనెవరో ఉప్పు పద్మయ్య అంట. ఈయన పోయి పాపం గోవర్ధన్ రెడ్డి గారు పోలీస్ ఇన్స్పెక్టర్ బెదిరించింది ఆయన కేసు పెట్టాడు. ఆయన ఎఫ్ఐఆర్ కట్టింది ఏంటంటే, ఎందుకు ఎఫ్ఐఆర్ అయిందా, ఏం ఎఫ్ఐఆర్ అయిందంటే, ఎవరో ఉప్పు పద్మయ్య వెంకటాచలం అయినా గోవర్ధన్ రెడ్డి అన్నా పోలీసు వాళ్ళు అట్ట మాట అనేది నాకు బాధేసిందని చెప్పి ఆయన కంప్లైంట్ ఇస్తే ఆయన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ కట్టించింది. అంటే ఎట్టుందంటే మీరు మాట్లాడతారా ఎఫ్ఐఆర్ వేసేస్తారు. ఈ కేసులకి, ఈ అరెస్టులకి, ఈ జైలుకి చాలా సందర్భాలు చెప్పాం, భయపడేటువంటి వాళ్ళకి కాదు. ఇప్పుడు భయపడటం లేదు. రేపు నా మీద కూడా ఏదైనా రకరకాల కేసులు బనాయించినా కూడా భయపడతానా? భయపడను. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, సోమిరెడ్డి లాంటి వాడి మీద ఎటువంటి దొంగ కేసు పెట్టినా కూడా దిక్కులేదు కదా, మీరు నేర్పించిందే కదా. ఎక్కడన్నా వ్యవస్థలో ఇంత దారుణంగా పోలీసులు వ్యవహరించినటువంటి సందర్భం ఎప్పుడన్నా చూసామా? ఇది నెల్లూరు జిల్లాలో పోలీసు వ్యవస్థకే మాయన మచ్చ లాంటిది కాదా? దీనికి ఎస్పీ గారు ఏం సమాధానం చెప్తాడు, డిఎస్పీ ఏమి సమాధానం చెప్తారు? సరే, ఆ సిఐ గురించి వదిలేసి మనం, ఎందుకంటే సిఐ గురించి నేను ఏదైతే చెప్పానో దానికి కట్టుబడి ఉన్నా. ఎవరికి అధికారం శాశ్వతం కాదు. ఈ అధికారం అనేటువంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వచ్చినప్పుడు అందరూ అనుకున్నారు ఇంకేముంది అయిపోయింది మిగతా వాళ్ళందరూ అనుకున్నారు. అటువంటి 164 సీట్లు ఈరోజు తెలుగుదేశం పార్టీకి వచ్చింది. కాబట్టి అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. వీళ్ళు పదవి కోల్పోయేటువంటి ప్రమాదం. ఎవరెవరు పోతారు దీంట్లో?
పాపం సిఐ సరే అతను తప్పు చేశాడు పోతాడు, ఆర్ఐ రాకుండానే సంతకం పెట్టాడు పోతాడు. ఆ అమ్మాయి చేత సంతకం పెట్టించారు, ఉద్యోగం చేసుకునేటువంటి అమ్మాయి అమాయకురాలు. ఏది శాసాన్ని కేసులో ఇరికించుకున్నాను. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ కేసులో ఇరుక్కుని ఉద్యోగం పోగొట్టుకునేటువంటి ప్రమాదం ఏర్పడింది. ఎందుకు ప్రమాదం ఏర్పడింది? 24వ తేదీ అమ్మిన దానికి 22 అమ్మినట్టుగా ఎట్టా అమ్మాయి సంతకం పెట్టింది దాని మీద? ఇప్పుడు సిఐ ఏం మాట్లాడతాడు? నాకేం తెలుసండి, ఆ అమ్మాయి ఇచ్చిన కాగితాలు, ఆ అమ్మాయి చూపించిన కాగితాలు అని చెప్తాడు. కాబట్టి ఎంత దారుణంగా పోలీసు వ్యవహరిస్తుంది, ఎంత దారుణంగా పోలీసు. ఎన్ని సర్టిఫికేట్ కాపీస్ తెప్పించాను నేను కోర్టు నుంచి. కోర్టు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ కాపీస్ ఒరిజినల్స్ నా దగ్గర ఉండేది ఇవన్నీ మొత్తం, ఇంక్లూడింగ్ నేను చెప్పినటువంటి స్టాంప్ పేపర్తో సహా. ఈ stamp paper court certificate copy, ఇది స్టాంప్ పేపర్ వెనక కోర్టు సర్టిఫై చేసినటువంటి, అంటే కోర్టులో మాకు ప్రొడ్యూస్ చేశారని సర్టిఫై చేసినటువంటి కాపీ ఇవన్నీ మొత్తం. అంటే వ్యవస్థలో అసలు న్యాయ వ్యవస్థనే పోలీసు వ్యవస్థ తప్పుపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటన ఇది. పోలీసు వ్యవస్థ న్యాయ వ్యవస్థకు తోడుగా ఎవరైనా తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించాల్సి వస్తే న్యాయ వ్యవస్థని పోలీసు వ్యవస్థ ఈరోజు తప్పుదారి పట్టించి ఒక అమాయకుడైనటువంటి వాడిని జైలు పాలు చేసినటువంటి అతి జుగుప్సాకరమైనటువంటి హేయమైనటువంటి సంఘటన ఇది. దీని మీద రకరకాలైనటువంటి వల్లించవచ్చు, ఇది వాస్తవం. ఇది పోలీసుల మెహర్బానీకో లేదా జిల్లా ఎస్పీ గారు ఏదో దీని మీద విచారణ చేసి చర్యలు తీసుకునేటువంటి శక్తి స్తోమత కలిగినటువంటి వాడు ఈ జిల్లా ఎస్పీ అని నేను అనుకోవడం లే. కాకపోతే ఇది సమాజానికి తెలియాలి, ఈ ప్రభుత్వ వైఖరి ప్రజలు అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వంలో అమాయకుల్ని, వెనకబడినటువంటి వాళ్ళని ఈరోజు నేను అడుగుతున్నా. ఎస్, సోమిరెడ్డి చేసినటువంటి అవినీతిని, చంద్రమోహన్ రెడ్డి చేసిన అవినీతిని ప్రశ్నించాడు శేషయ్య, గట్టిగా మాట్లాడాడు, ఎదుర్కొన్నాడు. అందుకని నువ్వు చేసుకొచ్చుకునేటప్పుడే పేర్లు, ఒకటో పేరు వెంకట శేషయ్య, రెండో పేరు ఇంకొక శేషయ్య, వీళ్ళని నువ్వు అరెస్ట్ చేస్తానంటే రా, లేకపోతే నువ్వు రాబాకి స్టేషన్. ఎందుకు సార్, నాది బాధ్యత అని చెప్పి ఆడ హైవే మీద కలెక్షన్ బాగా ఉండేటువంటి పోలీస్ స్టేషన్ కాబట్టి పోలీస్ స్టేషన్ వెహికల్ బట్టి వచ్చేటప్పుడు దానికి సంబంధించి వచ్చేవాడు కక్కిస్తాను అనుకుంటున్నారేమో ఒక్కొక్కడు. ఈరోజు అనుకోవచ్చు అందరూ, నేను చెప్తున్నా రాసి పెట్టుకోండి, కక్కిస్తా ఒక్కొక్కటి చేత అనుకుంటున్నాడు. ఈరోజు ఏదైనా అనుకుంటున్నారేమో మీరందరూ, మేము చాలా సంతోషంగా ఉన్నాం అనుకుంటున్నారు. ఎంత ఉప్పు తింటారో అన్ని నీళ్లు తాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మీకు, గుర్తుపెట్టుకోండి. మీలాంటి వాళ్ళకి భయపడను, ఇటువంటి ఎఫ్ఐఆర్లకు భయపడే పనే లేదు. 100 ఎఫ్ఐఆర్లు పడుతున్న పని లేదు. నన్ను 2024 2029 అప్పటికి జైల్లో ఉండి పోటీ చేయించే పరిస్థితిలో నేను భయపడను, జైల్లో ఉండి పోటీ చేస్తాను.
అంతే తప్ప ఈ కేసులకి అరెస్టులకి భయపడేటువంటి వాళ్ళు కాదు. మిమ్మల్ని ప్రశ్నించినంత మాత్రానే మీరు ఈ రోజు దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇది ఒక న్యాయ వ్యవస్థను తప్పుదారి పట్టించేటువంటి పరిస్థితి ఉంటే దీని మీద జ్యుడిషియరీ జోక్యం చేసుకోవాలా? హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా పాపం శేషయ్య భార్య లేఖ రాస్తుంది, ఈ విధంగా నా భర్తకు అన్యాయం జరిగింది కాబట్టి మీరు దీని మీద పూర్తి స్థాయిలో మీ ఆధీనంలో విచారణ జరిపించండి, వాస్తవాలు బయటపడతాయని చెప్పి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి దాంట్లో, ఎందుకంటే ఇది వదిలేయాల్సినటువంటి అంశం కాదు, ఇది మన జిల్లాకు సంబంధించినటువంటి అంశం కాదు, ఆషామాషిగా తీసుకునేటువంటి అంశం కాదు, ఇది ఒక వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక వ్యవస్థ ఒక వ్యక్తిని పంపించడానికి ఎంత దారుణంగా దుర్మార్గంగా వ్యవహరించిందని చెప్పడానికి ఆధారాలతో సహా మీ ముందు ఉంచినటువంటి పరిస్థితి. కాబట్టి మరలా ఈరోజు పోలీసులు వెళ్ళి వాళ్ళని బెదిరించినా వీళ్ళని బెదిరించినా ఈ రికార్డు మారదు. ఎందుకంటే దాని మీద ఉన్న నెంబర్లు బాబు, కోర్టులో ఉండేటువంటి ఎవిడెన్స్ ఏదైతే సర్టిఫికేట్ కాపీస్ ఇచ్చారో కోర్టులో ఉండే మెటీరియల్ మార్చలేరు. లేకపోతే వీళ్ళు ఆ గనులే కోర్టులో మెటీరియల్ అయినా మార్చేసిన వాడు కూడా ఒకటి మీద ఒక కేసు వేసేసిన వాడు, వాడు ఎవడో తీసుకెళ్ళాడు, దొంగతనం జరిగింది, ఏదో ఒకటి మామూలుగా పోయినసారి కూడా చేస్తే నా మీద పెట్టి సిబిఐ ఎంక్వైరీ చేయించినట్టు ఏదైనా చేయించగలిగినటువంటి వాళ్ళే. కాబట్టి నెల్లూరు జిల్లా పోలీసు ఎంత దారుణంగా వ్యవహరిస్తుంది, ఎంత దారుణంగా శేష విషయంలో వ్యవహరించింది అనేది ఈ సమాజానికి మొత్తం తెలియాలి. ఈ సమాజం మీద పోలీసు వ్యవస్థ పట్ల ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం, గౌరవం పోయేటువంటి పరిస్థితి. కాబట్టి నేను జిల్లా ఎస్పీ గారు చేస్తారని నేను అనుకోవడం లే, అంత కెపాసిటీ ఉంటుందని నేను భావించడం లే. ఎందుకంటే ప్రభుత్వంతో కాదని, ప్రభుత్వం లేదు, నేను నీతిగా నిజాయితీగా నిలబడాల్సిందే, నేను ఐపీఎస్ అధికారిని, ఇక్కడ కాకపోతే ఇంకో జిల్లా వస్తుందని చెప్పి నిలబడి దీని మీద చర్యలు తీసుకుంటాడని నేను అనుకోవడం లే. అంత ధైర్యం చేసేవాడైతే ఎఫ్ఐఆర్, దొంగ ఎఫ్ఐఆర్ కంటే ధైర్యమే పోలీసులకు రాదు. ఎస్పీని ఖాతరు చేస్తామనేటువంటి భయం ఉంటే కింద స్థాయి వాళ్ళకి, ఓయమ్మా నా పైన ఒక అధికారం ఉన్నాడే, నేనేదన్నా తప్పు చేస్తే ఈ జిల్లాలో ఉండే పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి ఆయన నా మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాడేమో అనేటువంటి భయం ఉంటే ఇంత దారుణాన్ని ఒడిగడతాడని నేను అనుకోను. కాబట్టి ఆయన ఏమి చర్యలు తీసుకోలేకపోవచ్చు. కానీ ఏదైనా నా తరఫున డిమాండ్ ఏంటంటే, ఐపీఎస్ చేసినటువంటి వ్యక్తిగా జరిగినటువంటి సంఘటన ఈ హయాంలో ఈ జిల్లాలో పోలీసు వ్యవస్థకి ఒక మాయనటువంటి మచ్చ కాబట్టి దీని మీద కనీసం చర్యలు తీసుకుని విచారణకు ఆదేశించి వాస్తవాలు ఏమి జరిగిందనేటువంటిది అడిగితే ఎవ్వరు పడలే. ఆ ఆడ మనిషి పాపం మహిళ, ఆ అమ్మాయిని మధ్యలో పెట్టారు. మాకు మహిళలు అంటే గౌరవం ఉంది. ఎందుకు ఈ మాట చెప్పామంటే మొదటి నుంచి నేను పదే పదే చెప్పా, మహిళలంటే గౌరవం ఉంది, మహిళలు ఎవరి గురించి పరిచినా సరే ఒప్పుకోము, వాళ్ళ అన్యాయం జరిగితే ఒప్పుకోము. కానీ ఈ కేసు ఆ విధంగా జరగలేదు, ఇది తప్పుడు కేసు, కావాలని తప్పుడు కేసు బనాయించారు, పాపం ఒక అమాయకురాలను అడ్డం పెట్టుకుని అని చెప్పి ఈరోజు ఆ అమాయకురాలు ఉద్యోగానికి ముప్పు పట్టలేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు.
కాబట్టి మీరు పిలిచి విచారణ జరిపి వాస్తవాలు తెలుసుకుని చర్యలు తీసుకుంటే కాస్తైనా కొంచెంలో కొంచెమైనా పోయినటువంటి ఆ పరువు ప్రతిష్ట ఈ జిల్లాలో పోలీస్ వ్యవస్థ మీద, పోలీస్ శాఖ మీద, పోలీస్ విభాగం మీద కొంతైనా నిలబడుతుందేమో. కాబట్టి దయచేసి ఎస్పీ గారిని ఆ దిశగా ఆలోచించండి అని చెప్పి నా విజ్ఞప్తి.
సార్, ఇవి ఆ స్టాంపులు అనేటివి అసలు పోలీసులు సృష్టించారన్నా లేకపోతే కంప్లైంట్ అంటే సృష్టించారన్నా?
పోలీసే, కంప్లైంట్కి ఏం సంబంధం? కంప్లైంట్ అంటే పాప అమాయకురాలు అంటున్నా నేను. ఆ అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ సంతకం పెట్టించారు. ఇదిగో ఇది నువ్వు సీజ్ చేశావు కదా, ఆ అమ్మాయి ఇంట్లో లేదు కదా పాపం. మీరు చెప్పిన లెక్క ప్రకారమే మీ నామాలోనే ఆ అమ్మాయి ఇంట్లో లేదు, మీరు రాసిన మహాజనామాలో కూడా అమ్మాయి ఇంట్లో పోలీసులు సృష్టించింది. ఇదంతా ఎందుకు? ఆ అమ్మాయిని పిలిపిస్తే ఆ అమ్మాయి చేత ఊరు సంతకం పెట్టించారు చెప్తారు. కనీసం నేను అనేది ఏంటంటే ఎస్పీ గారైనా ఈ జిల్లాలో ఏం జరుగుతుందనేటువంటి వాస్తవాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. ఎవరు సృష్టించిన రాత్రి మ్యాజిస్ట్రేట్ రిపోర్ట్ రిటర్న్ చేసినటువంటి దాన్ని.